Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న కళ్యాణ్ పది వారాల తర్వాత కెప్టెన్ అవుతూ వచ్చేసింది తనుజ. ఇంకా తనకి కెప్టెన్ అయిన తర్వాత రేషన్ మేనేజర్గా అయితే సుమన్ శెట్టి అన్న అయితే ఎంచుకుంటుంది. ఇంకా కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటారు సుమన్తో కలిసి తనుజ ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటే మరొక వైపు కళ్యాణ్ అయితే గిన్నెలు తోముతూ ఉంటాడు. ఇక తను అయితే వాష్ బేసిన్ డ్యూటీ అయితే తీసుకుంటాడు. ఇంకా తను గిన్నెలు తోమడం కన్నా గిన్నెల కన్నా ఎక్కువగా అయితే తనుజ మొహమే అద్దంలో చూస్తూ ఉంటాడు. తనుజ అయితే ఇంకా పెట్టుకొని క్యాప్టెన్ బ్యాండ్ని చూస్తూ ఉంటాడు, క్యాప్టెన్ అండ్ బ్యాండ్ని. ఇంకా అలా చూస్తూ ఉండడం గమనిస్తారు రీతు వాళ్ళందరూ, అక్కడ కూర్చున్న సంజన వాళ్ళందరూ. ఇంకా కళ్యాణ్ నువ్వు గిన్నెలు తోముతున్నావా, నువ్వు ఇంకేమైనా చేస్తున్నావా అంటూ ఇక్కడ రీతు అలాగే సంజన అయితే ఆట పట్టిస్తూ ఉంటారు కళ్యాణ్కి. మరొక వైపు సుమనకి కూడా, సుమనన్న ఏంటి ఈరోజు బాగా హుషారుగా ఉన్నావు, నీకు పెళ్లి చూపులు చూపించవా, పెళ్లి చేసుకుంటావా అంటే ఇక సుమనన్న అంటాడు, నాకెందుకమ్మా పెళ్ళి, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, నాకేమొద్దు అంటూ ఇక సుమనన్న కూడా చాలా సిల్లీగా అంటారు. అయితే ఇక్కడ అందరూ సరదాగా మాట్లాడుతూ ఉంటే తనుజ మాత్రం ఎందుకో కానీ చాలా డల్గా ఉంటుంది. ఇంకా ఏదో నవ్వి నవ్వినట్లుగా నవ్వుతూ ఉంటుంది. అయితే తనుజ ఎందుకు అలాగ ఉన్నది అంటూ ఇక్కడ మిర్రర్లో అయితే కళ్యాణ్ గిన్నెలతో ఉంటూ తనుజని గమనిస్తూ ఉంటాడు లైవ్లోని ఈ విధంగా.